అందరికీ నమస్కారం. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు కుంభరాశి వారికి ఆస్తియోగం, శత్రువులకు చెమటలు పట్టిస్తారు. కుంభరాశి వారికి ఆస్తియోగం అనేది ఎలా ఏర్పడబోతోంది, వీరు శత్రువులకి ఎలా చెమటలు పట్టిస్తారు, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కుంభరాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. ఆస్తి యోగం వల్ల వీరు చాలా వరకు కూడా ఎదుటివారు వీళ్ళని చూసి భయపడే పరిస్థితులు తీసుకొస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శని ప్రభావం అనేది ప్రతి ఒక్క రాశిపైన ఉంటూనే ఉంటుంది. శని రాశి మారిన ప్రతిసారి కూడా కొన్ని రాశులపై తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే కేంద్ర త్రికోణ రాజయోగం అనేది ఏర్పడడంతో తన అసలు త్రికోణ రాశి అయిన కుంభరాశిని రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అక్కడే ఉండి సంక్రమిస్తూ ఉంటాడు శని. అయితే ఈ యొక్క ప్రభావం అనేది ఇంచుమించుగా అన్ని రాశులపై ఉంటుంది. అయితే మరి ముఖ్యంగా కుంభరాశి వారిపై ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారిపై ఉండేటటువంటి ఈ యొక్క ప్రభావం వల్ల ఆస్తియోగం అనేది ఏర్పడుతుంది. శనిగ్రహ ప్రభావ కారణంగా ఏర్పడినటువంటి ఈ యొక్క రాజయోగం రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా కుంభరాశి వారికి చాలా చక్కటి యోగవంతమైన కాలాన్ని తెచ్చిపెట్టబోతోంది. ఈ యోగం మీకు ఏకంగా రెండు వేల ముప్పై ఐదు వరకు కూడా ఉండబోతోంది. ఇక మీకు తిరుగుండదనే చెప్పాలి. కుంభరాశి గల వ్యక్తులు తమ జీవితంలో పడిన బాధలు, సమస్యలు, భయాలు ఇప్పటి వరకు కూడా చాలా ఉన్నాయి. అయితే ఇక నుంచి మీ లైఫ్లో మంచి మార్పు రాబోతోంది. మీరు చేయాలనుకున్నటువంటి పనులు ముందుకు వెళతాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పనుల్లో ఆలస్యమై పెండింగ్లో ఉండిపోతూ ఉన్నాయి. కానీ రానున్న కొద్ది గంటల్లో మీ పనుల్లో ముందడుగు వేస్తారు. ఇప్పటి వరకు మీరు ప్రతికూల ఫలితాలని పొంది ఉన్నట్లయితే ఇక నుంచి అవన్నీ కూడా సానుకూల మార్పులు కలుగుతాయి. అంతేకాకుండా కుంభరాశి వారికి జీవితంలో ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో ఇంకా ఎన్నో విషయాల్లో కీలకమైన అంశాల్లో రాజయోగం అలాగే సానుకూలమైన ఫలితాలు దక్కించుకోబోతున్నారు. ముఖ్యంగా అష్టమ స్థానంలో శని ప్రయాణించబోతున్నాడు. గురుగ్రహ శుభస్థానం ద్వారా సంచారం చేయనుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి రాహువు, కేతువులు ఏడాది పొడవునా సమస్థానాల నుంచి సంచారం చేయబోతున్నారు. ఇక ఈ రాశి వారికి మరికొద్ది గంటల్లో ఆర్థిక పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఎవరైతే వారి యొక్క ఎఫర్ట్స్ అన్ని పెట్టి కష్టపడతారో వారికి ఊహించినటువంటి ఫలితాలనేవి కనిపిస్తాయి.
అయితే ప్రతికూల ఫలితాలు కూడా ఎదురవుతాయి, సమస్యలు కూడా వస్తాయి. కానీ వాటిని అధిగమించి కుంభరాశి వ్యక్తులు నిలబడగలిగారు అంటే, నిలదొక్కుకోగలిగారు అంటే ఇక వాళ్ళకి తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. ఇకపోతే జీవితంలో కష్టపడుతూ ఉండే కుంభరాశి గల జాతకుల వారికి రాబోయేవన్నీ కూడా మంచి రోజులే అని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇప్పటి వరకు మీరు ఆర్థికంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి మీరు బయటపడగలుగుతారని చెప్పవచ్చు. మరికొద్ది గంటల్లో మీరు పడ్డ కష్టాలన్నిటికీ కూడా చెక్ పడబోతోందని చెప్పొచ్చు. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేటటువంటి శుభ సమయం కూడా ఇదే. అయితే ఈ సమయంలో మీరు ఆహార జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ ఉండాలి. అప్పుడే మీకున్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక ఈ సమయంలో శని సంచారంతో మీకు కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటిని మీరు జాగ్రత్తగా దాటుకుంటే సరిపోతుంది. మీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో ఊహించినటువంటి లాభాలు చూస్తారు ఈ యొక్క కుంభరాశి వారు. మీరు చేస్తున్న వృత్తిలో మీ సహోద్యోగుల వల్ల చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళు పెట్టేటటువంటి చిన్న చిన్న సమస్యలు మీ యొక్క జాబ్ మీద చాలా చాలా ప్రభావాన్ని చూపించాయి. ఒక రకంగా వాళ్ళు చేసినటువంటి తప్పులకి మీరు బాధ్యులుగా నిలబడాల్సినటువంటి సిచ్యుయేషన్స్ ని కూడా మీరు ఫేస్ చేశారు. సో ఇవన్నీ కూడా దాటుకుంటూ మీరు జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలిగారు అంటే ఖచ్చితంగా కుంభరాశి వారు ఈ యొక్క యోగాన్ని పొందుతారు. రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా మీరు ఊహించినటువంటి మార్పులతో మీ యొక్క జీవితం ఆర్థికాభివృద్ధిని చూస్తూ చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు వృత్తిపరమైనటువంటి విషయాలలో ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లోనూ డిస్కస్ చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే మీరు డిస్కస్ చేయటం వల్ల జరిగేది ఏంటి అంటే, మీరు డిస్కస్ చేయటం వల్ల ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. అది కూడా ఎలా అనే విషయానికి వస్తే, మీరు డిస్కస్ చేస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వచ్చినట్లయితే, ఖచ్చితంగా ఎవరితో అయితే మీరు డిస్కస్ చేస్తారో వాళ్ళు మీ యొక్క ఐడియాస్ని వాళ్ళు వేరే వాళ్ళతో పంచుకోవటం, లేదా మీ పై అధికారులకు ఆ యొక్క ఐడియాస్ని మీకంటే ముందే చెప్పేయటం లాంటివి చేస్తారు. అలా చేయటం వలన మీకు రావాల్సినటువంటి పేరు పోవడంతో పాటు మీ ఐడియాని వాళ్ళు దొంగిలించి వాళ్లే చక్కగా అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇక అదేవిధంగా వృత్తిపరంగా అలా ఉంటే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి చేస్తున్న వ్యాపారంలో ఊహించని పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపార అభివృద్ధి సడన్ గా జరుగుతుంది. అసలు ఎందుకు ఇన్ని ఇంతకాలం నుంచి జరగంది అన్ఎక్స్పెక్టెడ్ గా ఇంతటి డ్రాస్టిక్ చేంజ్ అనేది వచ్చింది అని చెప్పి మీకు మీరే ఆశ్చర్యపోతారు. ఈ యొక్క మార్పు అనేది రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు అంటే సుమారుగా ఒక పదేళ్ల పాటు మీతోనే ఉండబోతోంది.
ఒక పదేళ్లు చాలు ఒక మనిషి జీవితం స్థిరపడిపోవడానికి. ఒక పదేళ్లు చాలు ఒక మనిషి వెనుదిరిగి చూసుకోకుండా వారి తరతరాలకు సంపాదించుకోవడానికి. మనకి టైం తిరిగింది, దశ తిరిగింది అంటే ఒక పదేళ్లు చాలు మనం కోట్లకు పడగెత్తటానికి. కానీ మన శ్రమ తప్పకుండా ఉండాలి. అంతేకాదు, ఇప్పటి వరకు మనకు శత్రువులుగా ఉన్న వ్యక్తులు, లేదా మనకి పోటీగా వ్యాపారం చేస్తున్న వ్యక్తులు, లేదా మనల్ని పడేయాలని చెప్పి వ్యాపారం చేస్తున్న వ్యక్తులు, ఇలా అందరూ ఉన్నారు. వారందరి నుంచి కూడా చాలా జాగ్రత్తగా మనం మన యొక్క వ్యాపారాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇలా వెళ్ళడంతో మీకు ఆస్తియోగం ఏర్పడుతుంది. దాంతోపాటు శత్రువులకి మీరు చెమటలు పట్టించే విధంగా మీ యొక్క పని చేస్తారనమాట. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారికి ఆస్తియోగంతో పాటు శత్రువులకి చెమటలు పట్టించేంత విధంగా ధనయోగం అనేది కలగబోతోంది. కాబట్టి ఆటోమేటిక్గా చుట్టూ జనం గుమికూడతారు. ఎందుకంటే మీరు డబ్బు సంపాదిస్తున్నారు. మీ డబ్బు సంపాదన వల్ల మీ కుటుంబం ఎంత బాగుపడుతుందో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఇతరులు మాత్రం బాగుపడాలి అనుకుంటారు. అందుకోసం బెల్లం చుట్టూ ఈగల్లాగా, అలాగే మిఠాయి చుట్టూ ఈగల్లాగా ముసురుతూ ఉంటారు. అలాంటి వారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. డబ్బు విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తలవంచకండి. ఎవరేది చెప్తే అది నమ్మి మీ డబ్బుని మీరు పాడు చేసుకోకండి. ఇలా మీరు గనక డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే మీరు సంపాదించేటటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మీకు చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీకు వచ్చేటటువంటి ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు సంపాదించిన డబ్బుని సేవింగ్స్ రూపంలో మార్చుకోవటానికి అస్సలు ఆలోచించకండి. ఫస్ట్ సేవింగ్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే తర్వాతి కాలంలో మీరు ఇబ్బందులు పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇబ్బందులు పడేటటువంటి రోజుల్ని మీరు అధిగమించాలి అంటే సంపాదిస్తున్న రోజున జాగ్రత్త పెట్టుకోవాలి. లేని పక్షంలో ఇబ్బందులు అనేవి చాలా చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా చెప్పాలి అంటే ఈ యొక్క కుంభరాశి వారికి మరొక విషయం ఏంటంటే, పదేళ్ల కాలం పాటు మనకి బాగుంటుంది అనే విషయం ముందే తెలిసినప్పుడు మనం ఏం చేయాలండి? వచ్చిన డబ్బుని ఎసెట్స్ రూపంలోకి మార్చేసుకోవాలి. అనుకున్న దానికంటే మంచి లాభం వచ్చింది, మనం పెట్టుబడి పెట్టకుండానే ఏదో ఒక వ్యాపారంలో మనకి కలిసి వచ్చింది, ఒక మాట వల్ల ఒక సలహా వల్ల వాళ్ళు ఆ డబ్బు మనకి ఇచ్చారు, లేదా మా వ్యాపారంలో మీరు కూడా భాగస్వామ్యులు కండి, మీ మంచి మంచి సలహాలు మాకు ఇవ్వండి అని అడిగారు. తద్వారా వచ్చిన డబ్బుని ఏం చేస్తాం? పద్దాక ఇంట్లోకి వాడితే అయిపోతూనే ఉంటుంది. సో దాన్ని ఎసెట్ రూపంలోకి మార్చుకోండి. తక్కువ రేట్లో ఉన్నటువంటి ల్యాండ్స్ కొనడము, తక్కువ రేట్లో ఉన్న షేర్స్ కొనడము, బాండ్స్ కొనడము, ఏదో ఒక రూపంలో గోల్డ్ తీసుకోవడమో, డబ్బు అది రేట్ తగ్గినప్పుడు ఇలా అసెట్స్ రూపంలోకి మార్చుకోవడం ద్వారా మీకు అవసరమైన రోజున అవి బాగా మీకు ఉపయోగపడతాయి. ఇలా ఈ యొక్క కుంభరాశి వారికి రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఐదో సంవత్సరం వరకు కూడా ఊహించినటువంటి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. కాబట్టి కుంభరాశి వారు దీన్ని పుణికి పుచ్చుకోండి, ఒడిసి పట్టుకోండి, దీని ఫలితాలని పొందుకోండి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.